హలో అండి, welcome back to our channel MNB Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో నిన్నటి వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. నిన్న వ్లాగ్ చూశారు కదా, అమావాస్య ముందు రోజున నేను ఇల్లంతా ఎంత నీట్గా శుభ్రం చేసుకున్నానో. సో మనము అమావాస్య అప్పుడు ఇల్లు శుభ్రం చేసుకోకూడదు, లేదంటే అమావాస్య రోజు పూజ చేసుకోకూడదు అనుకుంటూ ఉంటారు కదా. అలా ఏం కాదండి, అమావాస్య రోజు కూడా పూజ చేసుకోవచ్చు. నిత్యం పూజ చేసే వాళ్ళకి ఏ రోజు పట్టింపు ఉండదు, ప్రతిరోజు చక్కగా పూజ అయితే చేసుకోవచ్చు. అలాగే మేము కూడా నిత్యం పూజ చేసుకుంటాం కాబట్టి అమావాస్య రోజు కూడా చక్కగా పూజ చేసుకుంటాము. సో ఇదిగోండి, ఇట్లాగా ముందు రోజు నేను ఇల్లంతా క్లీన్ చేసుకొని ముగ్గులు అవన్నీ వేసుకున్నాను కదా. ఈ ముగ్గులో ఈ రోజు నేను పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టుకొని అలంకరించుకుంటున్నాను అనమాట. గుమ్మం ముందు ఒక చిన్న ముగ్గు వేసి ఆ ముగ్గులో పసుపు కుంకుమ పెట్టి గుమ్మాలకి కొంచెం పసుపు రాస్తే ఎంత కలగా ఉంటుందో కదా, నాకైతే భలే నచ్చుతుందండి. కొంతమంది అనుకుంటారు, నీ వయసు ఎంతమ్మా, నువ్వు ఈ ముగ్గులు ఈ పసుపులు ఏంటి అనుకుంటున్నారు. నేను ఇటువంటి కల్చర్లోనే పెరిగాను కాబట్టి నాకు ఇవన్నీ చాలా ఇష్టం అండి. నాకు ఇవన్నీ అలవాటు అయిపోయినాయి. సో అందుకే నేను కూడా మా పెద్దవాళ్ళ నుంచి నేర్చుకొని నేను ఇవి చిన్న వయసు నుంచే కంటిన్యూ చేస్తున్నాను. సో దానికి నాకు ఉన్న ఇంట్రెస్ట్ అంతే. సో ఈ వయసులో ఇవే చేయాలి, ఆ వయసులో అవి చేయకూడదు అని ఏం ఉండదు కదా. మనము ఏ పద్ధతిలో అయితే పెరుగుతున్నామో అదే పద్ధతి మనకు అలవాటైపోతుంది. సో ఆ తర్వాత ఇంకా నేను ముగ్గులు అవన్నీ వేసేసుకొని లోపలికి వచ్చానండి. ముందు రోజే ఇల్లు అదంతా శుభ్రం చేసుకున్నాను కదా, జస్ట్ ఇప్పుడు పై పైన సింపుల్గా అట్లా నార్మల్గా ఊడ్చేసి ఇప్పుడైతే ఇంటిని శుభ్రం చేసుకుంటున్నాను. ముందు రోజే ఇల్లు అదన్నీ కడుక్కున్నాం కదా, అందుకే ఈ నీళ్ళల్లో లైజాల్ అలాంటిది ఏమీ వేయకుండా ఈ రోజు అమావాస్య కాబట్టి రెండు ఉళ్ళు మనకి కల్లుప్పు ఉంటుంది కదా, రెండు కల్లుప్పు గల్లు వేసా అనమాట. అంతే. ఇంకా దాంట్లో మనము చక్కగా ఈ మాప్ పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. ఈ ఉప్పు ఈ నీళ్ళలో ఉప్పు ఎందుకు వేస్తాము అంటే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి అన్నమాట. సో అందుకే నేను అప్పుడప్పుడు ఇట్లాగా నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసి క్లీన్ చేస్తాను. మరీ ఎక్కువ వేసుకోండి, ఎక్కువగా వేసుకుంటే మన ఇంటి మొత్తం కూడా తెల్లగా మరకలు మరకలుగా కనిపిస్తుంది. జస్ట్ ఫార్మాలిటీకి కొంచెం వేసామా అంటే వేసామన్నట్టుగా వేసుకొని ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత పన్వితిని లేపి వాడినైతే స్కూల్కి రెడీ చేస్తున్నా అనమాట. వీళ్ళిద్దరు చూడండి దేవుడి దగ్గర దండం పెట్టుకున్నారు. పన్విత్తో పాటు విశ్వ కూడా స్నానం చేపించేస్తా అనమాట. వీలున్నట్లుగా వాడు పొద్దున్నే లేస్తే పొద్దున్నే స్నానం అలా చేపించేస్తాను. ఇదిగోండి ఇంకా వీళ్ళిద్దరైతే దేవుడి దగ్గర చక్కగా దండం పెట్టుకున్నారు. ఈ రోజు పన్విత్కి ఇంట్లో ఇడ్లీ అవన్నీ వేశాను. అస్సలు ఈ రోజు ఇడ్లీ వద్దంటే వద్దన్నాడండి. బయట దోసే కావాలి అని ఒకటే గొడవ చేశాడనమాట. బయట ఇంట్లో చేసిన చట్నీ అయితే అస్సలు ముట్టడు. బయట చేసిన చట్నీ, బయట తెప్పించినది దోశ కదా, అందుకే మమ్మీ కొంచెం చట్నీ పెట్టు, ఏంటి ఉత్త దోశ పెడుతున్నావు అని నన్ను కమెంట్ చేసి అడుగుతున్నాడు. ఇంట్లో ఏమీ దిగవు కానీ బయటే మాత్రం చక్కగా ఎంత రుచిగా ఉంటాయో. పెద్దలకే కాదు <laughs> నాకు కూడా అంతేలేండి, ఒక్కొక్కసారి బయట ఫుడ్ మనకు కూడా ఇష్టమైనవి ఉంటాయి కదా. ఇంకా వీడికి టిఫిన్ అవన్నీ పెట్టేసి ఇంకా స్కూల్కి పంపించాను. ఇంకా ఆ తర్వాత నేను కొంచెం బయటికి వెళ్ళాల్సిన పని ఉందన్నమాట. మార్కెట్కి వెళ్ళి కొంచెం కాయలు అవి తెచ్చుకోవాలి. అలాగే ఆ మున్సిపల్ ఆఫీస్లో చిన్న పని ఉంది. సో ఇంకా అవి మొత్తం చూసుకొని వచ్చేద్దాంలే అన్నట్టుగా ఇంకా నేనైతే స్టార్ట్ అయ్యాను. సో మార్కెట్ దగ్గరలేనండి ఆ మున్సిపల్ ఆఫీసు. సో మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి ఇదిగోండి వచ్చేటప్పుడు అత్తయ్య నిమ్మకాయలు అవి తెమ్మన్నారనమాట. అందుకే నిమ్మకాయలు, గుమ్మడికాయ ఇవి తెచ్చాను. ముందు రోజే తెచ్చుకోవాలి కానీ కుదరక నేను ఇంకా అప్పుడే కదా మార్కెట్కి వెళ్ళాను, ఇంక వస్తూ వస్తూ తీసుకొచ్చా అనమాట. ఇదిగోండి ఇట్లాగా తెచ్చిన ఈ నిమ్మకాయల్లో ఇంకా సాయంత్రం పూట అనమాట ఇది అత్తయ్య మళ్ళీ పూజ చేస్తున్నారు. సో సాయంత్రం అంటే ఈరోజు శుక్రవారం కదా, అందుకే ఈవినింగ్ కూడా చేస్తున్నారు. ఫ్రైడే, సాటర్డే అత్తయ్య ఈవినింగ్ కూడా పూజ చేస్తారనమాట. నార్మల్ డేస్లో మార్నింగ్ ఒక్క పూటే చేస్తారు. ఇట్లా తెచ్చిన ఈ గుమ్మడికాయని ఇట్లాగా నీట్గా పసుపు రాసేసుకోవాలండి. గుమ్మడికాయని ఇంటికి ఎందుకు కడతారో తెలుసా? గుమ్మడికాయ మనకి కాలభైరవ స్వరూపం అనమాట. కాలభైరవుడు మన ఇంటికి రక్షణగా ఉన్నాడు అని మనం భావించి ఈ గుమ్మడికాయని ఇంటికి కట్టుకుంటామన్నమాట. ఈ గుమ్మడికాయ మనం ఇంటికి కట్టుకునేటప్పుడు ఎటువంటి చీపుర్లు అంటూ ముట్టు తగలకుండా మనము గుమ్మడికాయకి ఇట్లా చక్కగా అలంకరించుకోవాలి. పసుపు రాయాలి. పసుపు ఎక్కడా కూడా పొడి లేకుండా నిండుగా రాయాలి. ఆ తర్వాత కుంకుమ బొట్లు మనకి నచ్చినట్లుగా ఇట్లా మొత్తము అలంకరించేసుకోవాలి. ఇక్కడ మనకి ఎక్కడా కూడా అసలు పసుపు తడి పొడువుగా ఉండకూడదండి, నీట్గా అలంకరించుకోవాలి. ఆ తర్వాత ఇట్లాగా ప్రమిదలను తీసుకొని దీంట్లో కల్లుప్పు వేస్తున్నా అనమాట. కల్లుప్పు ఇట్లాగా పెడితే మనం నడిచే దారిలో ఏదన్నా కాళ్ళకి అంటింది, కాళ్ళకి దిష్టి తగిలింది ఇట్లాగా అంటుంటారు కదా. సో ఇలాంటివి ఏమన్నా ఉంటే అవి మన గడప బయట దాకే ఉంటాయి, గడప లోపలికి రావు అనే ఉద్దేశంలో ఇట్లాగా కల్లుప్పు ఇట్లాగ ప్రమిదలో పెట్టి దీనిపైన కొంచెం పసుపు కుంకుమ వేసి మనము నిమ్మకాయకి పసుపు కుంకుమని అద్ది ఇట్లాగా పెడతారు. ఇలా మనము చాలా వరకు షాప్స్లో అట్లా చూస్తుంటారు కదా, దిష్టి తగలకుండా ఉంటుంది, ఎదుటి వాళ్ళు ఏడుపు తగలకుండా ఉంటుంది అనేసి ఇట్లాగా పెట్టుకుంటూ ఉంటారు. అందరూ మంచియేనండి, అందరు మనుషులు మంచివాళ్ళే. కాకపోతే వాళ్ళ నుంచి ఇతరులు బాగుపడుతున్నారు, వాళ్ళు సంతోషంగా ఉన్నారు అనే ఏడుపు ఉంటుంది చూడండి, అది మన ఇంటి దాకా రాకుండా ఉండాలి అని ఇట్లాంటి చిన్న చిన్న సెంటిమెంట్స్ అన్నమాట. అది కూడా ఇవి ఇప్పుడు అమావాస్య కాబట్టి అవి కలిసి వస్తుంది అనేసి ఇంటిని ఇట్లాగా మొత్తం కూడా నేను గుమ్మడికాయ, పట్టికాయ ఇవన్నీ పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, ఇంకా ఆ తర్వాత అత్తయ్య బయట పూజ కూడా చేస్తున్నారు. సో బయట బాల్కనీలో ఈవినింగ్ పూట ప్రమిద వెలిగించి ఆ వెలుగు అట్లాగా కనిపిస్తూ ఉంటే ఆ చీకట్లో ఎంత బాగా కనిపిస్తుందోనండి, చాలా బాగుంటుందన్నమాట. నేను ఆ వెలుగు చూడటం కోసం ట్యూబ్ లైట్ కూడా ఆపేస్తాను. ఆ ఒక్క వెలుగు చాలు, బాల్కనీ అంతా చాలా బ్రైట్గా అదొక కొత్త ఫీలింగ్ లాగా ఉంటుందన్నమాట. ఈ మధ్య కొంచెం క్లైమేట్ కూడా ఈవినింగ్కి చల్లబడుతుంది కదా, ఆ చల్లని క్లైమేట్లో ఇట్లాగా ఈ దీపం వెలుగు చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా లోపలికి వచ్చేసి అత్తయ్య పూజ అయితే చేస్తున్నారు. ఇదిగోండి, ఇట్లాగా మనము గుమ్మడికాయ, పట్టిక ఇట్లా దేవుడి దగ్గర పెట్టి కొంచెం సేపు అక్కడ మనము ధూపం దీపం వేయాలన్నమాట. ఇట్లా ధూపం ధూపం వేస్తే మనకి ఎక్కువ రోజులు ఆ గుమ్మడికాయ పాడైపోకుండా ఉంటుంది. అలాగే ఈ ఇందాక చెప్పాను కదండి, చీపురు ఇలాంటివంటినా కానీ తొందరగా గుమ్మడికాయ పాడైపోతుంది అనమాట. పద్దాక గుమ్మడికాయ త్వర త్వరగా పాడైపోతుంది అంటే మన ఇంటికి ఎక్కువగా ఏడుపు, మనం సంతోషంగా ఉంటే ఎదుటి వాళ్ళు చూడలేక ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ, ఆ ఏడుపులు ఇలాంటివన్నీ కూడా ఆ గుమ్మడికాయ తీసేసుకొని మనకి పాజిటివ్నెస్ని ఇచ్చి ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా గుమ్మడికాయ తీసుకుంటుంది కాబట్టి పద్దాక గుమ్మడికాయ పాడైపోతూ ఉంటుంది. అట్లా పాడైపోయిన ఆ గుమ్మడికాయని ఎక్కువ రోజులు ఉంచకుండా వీలైనంత తొందరగానే దాన్ని తీసి క్లీన్ చేసేసి మళ్ళీ చక్కగా కొత్త గుమ్మడికాయని తెచ్చుకొని కట్టుకోవాలి. ఇట్లా మళ్ళీ ఎప్పుడు కట్టుకోవాలి అంటే బుధవారం, గురువారం, అలాగే మంగళవారం, ఆదివారం, ఇట్లా ఏ రోజుల్లో అయినా కానీ మళ్ళీ మనం గుమ్మడికాయని తెచ్చుకొని నీట్గా పసుపుని కుంకుమని అలంకరించుకొని ధూపం దీపం వేసి మళ్ళీ మనము అట్లా కొంచెం సేపు దేవుడి దగ్గర గదిలో ఉంచి తర్వాత తీసి ఇంటికి కట్టుకోవటమే. ఇదిగోండి, ఇట్లాగా మన ఇంట్లో ఒకవేళ ధూప్ స్టిక్స్ ఉంటే ఓకే, లేదు అంటే ఇట్లా ఒక కొబ్బరి చిప్పల్ని కాల్చి కూడా మనము బొగ్గులాగా తయారు చేసి దాని మీద సాంబ్రాణి వేసినా చాలా చక్కగా వస్తుందన్నమాట. చాలా వరకు మనం కొబ్బరిని తీసుకొని చిప్పల్ని పడేస్తూ ఉంటాం కదా, ఇట్లా వేసినా కానీ చాలా బాగా వస్తుంది. ఇదిగోండి, ఇంకా ఇంటి మొత్తం కూడా ఈ రోజు అమావాస్య కాబట్టి ఇట్లా ఇంటి మొత్తం కూడా ధూపం వేస్తున్నారు అత్తయ్య. అందులోనూ చిన్న పిల్లలు ఉన్న ఇంటికి ఎన్నిసార్లు ధూపం వేసినా కానీ చాలా బాగుంటుంది. ఎక్కువగా వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. అలాగే చిన్నపిల్లలు ఉన్న ఇంటికి అందరూ వచ్చి చూస్తూ ఉంటారు. అలాగే పిల్లలకి దిష్టి తాగుతూ ఉంటుంది కాబట్టి అవన్నీ పోవటం కోసము ఇట్లాగా ఎన్నిసార్లు దీపం ధూపం వేసినా కానీ మంచిదే, ఏం పర్లేదు. అందులోని ఈ వర్షాకాలంలో వేస్తే ఒకటి మనకి దిష్టి, అలాగే ఇంకొకటి చిన్న చిన్న జర్మ్స్ తెలియకుండా వచ్చే ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా మనము చక్కగా దూరంగా ఉండొచ్చు అనమాట. ఇదిగోండి, ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత హారతిని కూడా ఇస్తున్నారు అత్తయ్య. పూజ అయిపోయిన కొంచెం సేపు తర్వాత గుమ్మడికాయని తీసి ఇంకా ఇంటికి కట్టుకోవాలి అంటే సింహదారం పైన మనము కట్టుకుంటాం కాబట్టి అక్కడ కట్టేటప్పుడు ఇట్లాగా పట్టిక కూడా కడతామండి. ఇట్లాగా ఎర్ర క్లాత్లో ఇట్లాగా పట్టిక పెట్టి ఒక 5 లేదంటే 7 వరకు లవంగాలు వేసుకొని దీంట్లో కొంచెం పసుపు కుంకుమని వేసుకొని మనం మూటలాగా కట్టేసి దీన్ని కట్టుకుంటాము. ఇది ఎందుకు కడతాము అంటే ఇది కూడా సేమ్ అంతే, నెగిటివ్ ఎనర్జీ పోయి ఎదుటి వాళ్ళ ఏడుపులు మన మీద తాగకుండా, అలాగే పిల్లలు ఇట్లా ఉన్నారు అంటే వాళ్ళకి పద్దాక జ్వరాలు రావటము, లేదంటే ఇంట్లో బాగోలేకుండా ఉండటము, పద్దాక డబ్బు ఖర్చు అయిపోతుంది, మనం సంపాదించే దానికన్నా ఖర్చు అయ్యేది ఎక్కువ ఉంటుంది. ఇలాంటి వాటన్నిటికీ ఇది మంచి పరిష్కారం. ఇదిగోండి, అమావాస్య రోజున నేను ఇలా చేసుకున్నాను. నాకు తెలిసినవన్నీ కూడా మీతో కన్వే చేయడానికి ట్రై చేశాను. మీకు నచ్చితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then, keep smiling, take care and bye.